హలో అండి, ఏంటి మీ ఇంట్లో ఉప్మా అంటే పారిపోతున్నారా? ఏం లేదండి, పాలు ఉప్మా చేసి పెట్టండి నేను చేసే విధంగానైనా ఇక మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారన్నమాట. సో మనమైతే కనుక స్ప్రౌట్స్ ఉన్నాయండి మా ఇంట్లో. ఆ స్ప్రౌట్స్ తర్వాత ఏంటంటే కొంచెం జీడిపప్పు, మళ్ళీ వేరుశనగ పలుకులు వేరేగా, అందులో ఆ స్ప్రౌట్స్లో వేరుశనగ పలుకులు కూడా ఉన్నాయండి. ఆ స్ప్రౌట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా మీకు, కొమ్ము శనగలు, కాబూలి శనగ, గ్రీన్ పీసు, తర్వాత రాజ్మా, తర్వాత అలసందలు, ఇలాగా శనగ పలుకులు అన్నీ కూడా నానబెట్టి మొలకలు వస్తున్నాయండి.
ఇక
వీటితో పాటు వెజిటబుల్ మాటకు వస్తే కనుక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, తర్వాత అల్లం, మా ఇంట్లో గోరుచిక్కుళ్ళు ఉంటే అవి, తర్వాత బంగాళదుంప, క్యారెట్, టమాటో, తర్వాత ఇంకా ఉప్మా అనగానండి మనకి కరివేపాకు లేకుండా ఉప్మా అసలు అవ్వే అవ్వదు. ఇంకా ఎండుమిరపకాయలు ఒక రెండు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు అండి.
ఇక
పోపు దినుసులకు వస్తే కనుక ఇవన్నీ వాడనులేండి. జీలకర్ర, తర్వాత ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఇవి మాత్రం ఉంటే సరిపోతుందండి. మిగతావన్నీ కూడా ఇంకా అవసరం లేదన్నమాట. కొంచెం నూనె పోసుకున్నానండి. ఇదైతే కనుక వేరుశనగ నూనె. సో నూనె పోసుకున్న తర్వాత కొంచెం ఆవాలు అయితే ఫస్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత జీలకర్ర వేసి, ఆ తర్వాత మనకి మినపప్పు, శనగపప్పు వేసుకొని, నెక్స్ట్ ఇక మనకంటే జీడిపప్పు, శనగ పలుకులు ఉన్నాయి చూడండి, అవి వేపుకోవాలన్నమాట. అవి బాగా వేగాలన్నమాట అండి. అవి బాగా వేగిన తర్వాత అప్పుడు కొంచెం టైం పడుతుంది ఇవే, ఎందుకంటే శనగ పలుకులు కొంచెం లేటుగా వేగుతాయి కనుక కొంచెం అలా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెట్టామంటే మిగతా మాడిపోతాయి. తర్వాత స్ప్రౌట్స్ అన్నీ కూడా వేసానండి. అవి కూడా కొంచెం అటు ఇటుగా కలిపేసి నెక్స్ట్ కూరగాయలన్నీ ఒకేసారి వేసేయండి. ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిరపకాయలు అన్నీ కూడానండి. వేసేసిన తర్వాత అవి వెజిటేబుల్స్ అంత ఎక్కువగా మనకు ఉడకక్కర్లేదండి, కొంచెం మామూలుగా ఒక రెండు నిమిషాలు అయితే చాలు. ఇదేంటంటే పాలు మరగబెడుతున్నాను అనమాట అండి. కొంచెం వాటర్ పోసి ఒక గ్లాసు పాలకి రెండు గ్లాసులు నీళ్లు మాట అండి, అలాగేసి చేస్తున్నాను. ఇంకా కావాలంటే పాలు వేసుకోవచ్చు. సరే, కొంచెం ఏంటంటే కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా వేసానండి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం చిటికెడు చిటికెడు, తర్వాత ఆల్ మిక్స్డ్ గరం మసాలా పొడి ఒక చిటికెడు వేసిన తర్వాత ఇదేంటంటే అల్లము, వెల్లుల్లి, ఎండుమిరపకాయ పేస్ట్ మాట అండి. ఇది నేను మన వీడియోస్లో పెట్టానండి. అదన్నీ వేసిన తర్వాత ఈ పాలు అయితే కనుక అందులో వేసేయాలన్నమాట. ఏంటి పాలు ఇన్ని కూరగాయలు వస్తే విరిగిపోతాయి అనుకుంటున్నారా? విరిగిపోతే లేదో మీరే చూడండి, అలా విరిగిపోవండి. పాలు నేను వేడి చేసి బాగా మరగబెట్టి వేశాను కనుక ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఇది సరిపోదన్నమాట. ఇంకో గ్లాస్ మళ్ళీ నేను పాలు వేసాను. ఎలాగ పాలు మరిగిన పాలేమాట. అది వేసిన తర్వాత అప్పుడు ఇంకా కొంచెం బాగా ఉడికిన తర్వాత రవ్వ వేసుకోవాలండి. ఆ రవ్వ వేసిన తర్వాత బాగా తిప్పేసి కొంచెం నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసుకోండి. మూడు స్పూన్లు వేసుకొని బాగా కలిపేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిలో నేను మొదట్లో కొంచెం పసుపు వేసాను అనమాట, అందుకే కలర్ చూడండి చక్కగా వచ్చింది. ఇది మాట అండి ఫైనల్గా అనమాట. దీని మీద ఒక జీడిపప్పు పెట్టడం మర్చిపోయానండి. జీడిపప్పు లోపల ఉంది కానీ బయట లేదు. తర్వాత మళ్ళీ గార్నిష్ కోసం ఒక జీడిపప్పు పెట్టానమాట. అయితే మా నాన్నగారు ఇది తినాలని, ఈయన కానీ తిన్నారనుకోండి ఇక నేను చేసిన సక్సెస్ అని అర్థం. ఆయన అయితే కనుక ఏ వంక పెట్టకుండా హ్యాపీగా తినేశారన్నమాట అండి. నేను చేసిన ఈ ఉప్మాకి లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి.